హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr Keshavulu, MD neuropsychiatry. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా WHO చెప్పిన ప్రకారము ఉప్పు ఎక్కువగా తినడం ద్వారా 18 లక్షలకు మంది పైగా మరణిస్తున్నారట. ఒక ఆరోగ్యమైన వ్యక్తి రోజుకు 4 గ్రాముల కంటే ఎక్కువగా ఉప్పు తీసుకోకూడదు. ఒకవేళ BP ఉన్న వాళ్ళు 3 గ్రాములు తీసుకోవచ్చు, చిన్నపిల్లలకు 2 గ్రాములకు అటు ఇటుగా తీసుకోవచ్చు. ఎవరైనా సరే 5 గ్రాముల కంటే ఎక్కువగా ఉప్పు తీసుకున్నట్టయితే వాళ్ళ గుండెకు ఇబ్బంది అవుతుంది, గుండెపోటు వస్తుంది, కిడ్నీలు ఖరాబ్ అవుతాయి, మెదడుపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే సోడియం కాంటెంట్ యొక్క ప్రభావం అలా ఉంటుంది. కాబట్టి ఉప్పు అధికంగా తీసుకోవడం ద్వారా BP పెరిగి గుండెపోట్లు వస్తుంది, కిడ్నీలు ఖరాబ్ అవుతాయి, మెదడుపై తీవ్ర ప్రభావం చూపి ఖచ్చితంగా పక్షవాతానికి, గుండెపోట్లకు, కిడ్నీ సంబంధిత వ్యాధులతో ప్రపంచవ్యాప్తంగా 18 లక్షల పైగా.